ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు మంచి గడియలు అనేవి రానే వచ్చేసాయి తల్లి. నిజంగా ఎన్నో రోజుల నుంచి అడుగుతూ ఉన్నావు, నీ కోరిక తీరటం లేదని. అలాంటి కోరిక కంటే చాలా మంచి సమయం, అద్భుతమైన గడియలు తల్లి ఇవి. నిజంగా నువ్వు అనుకున్న దానికంటే మంచి విషయాన్ని, అంటే ఒక కోటీశ్వర యోగాన్ని నువ్వు పొందగలిగే మొదటి మెట్టు తల్లి ఇది. రా, నువ్వు నా చేయి పట్టుకొని ఈ గడ ఈ మొదటి మెట్టుని ఎక్కు తల్లి, నీకు నేను సపోర్టుగా ఉంటాను అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేసాము శారీస్ కోసం. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. నెంబర్ ఈ శారీస్తో పాటు మీకు బాబాగారి విభూతి కూడా పంపించడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అది కూడా చూడండి. వీడియో చూసి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి బాబా పంపించే విషయాలండి, ఇప్పుడు ఎవరైతే కనుక ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో అంటే అండి, మనం ఎంతో కష్టపడుతున్నాం, ఎంత కష్టపడ్డా కూడా మనం ఒక్కడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాం అని చెప్పేసి మనం వెనకడుగు వేయడానికి ప్రయత్నిస్తూ ఉన్న సమయంలో బాబా మనల్ని ఆపేస్తారండి. ఆగు ఆగు నాయనా, నువ్వు వెనకడుగు వేయాల్సిన అవసరం అనేదే లేదు నీకు. ఫస్ట్ ఫస్ట్ మనం ఏదైనా సరే పని స్టార్ట్ చేసేటప్పుడు మనకు అలాగే అనిపిస్తుందండి. ఎన్నో ఓటమిల్ని చూస్తూ ఉంటాం, ఎన్నో మనం ఏదో మనకి శత్రువుల్ని చూస్తూ ఉంటాం, మనం ఓడిపోవడానికి మనకి కనిపించే సిచ్యువేషన్స్, సంఘటనలు చూస్తూ ఉంటాం. అవన్నీ చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి బాబా మనల్ని ఇప్పుడు ఎవరైతే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళందరినీ బాబా ఆయన చెయ్యి అందిస్తూ, రా నాయనా నువ్వు భయపడకు, నిజంగా ఈ గడియలు కనుక ఈ కష్ట సమయాన్ని మాత్రం నువ్వు కనుక ముందుకు వే వెళ్ళగలిగితే నిజంగా ఒక కోటీశ్వర యోగాన్ని నువ్వు పొందడానికి ఇది మొదటి మెట్టుగా అవుతుంది అని చెప్పి. నిజంగా అంటే అందుకు ఒక చిన్న ఉదాహరణగా ఒక కథ చెబుతానండి మీకు. మనందరికీ మన జీవితంలో అంటే ఒక్క నిమిషం చాలండి మన జీవితాన్ని మార్చడానికి.
ఒక చిన్న వ్యాపారస్తుడండి. అతను వ్యాపారస్తుడు అని చెప్పడానికంటే ఒక ఇస్త్రీ పెట్టి ఇస్త్రీ పెట్టెతో మనం ఐరన్ చేస్తూ షాప్ పెట్టుకుంటారు కదా, iron shop వాళ్ళు అనమాట అండి. అతను ఐరన్ చేయడానికి రోజు కూడా ఇంటింటా వెళ్ళి కూడా అతని ఖాతాలు ఖాతా లెక్కలు చాలామంది అందరూ కూడా నెల నెల ఇన్ని బట్టలు రోజు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళడం, కలెక్ట్ చేసుకోవడం, తీసుకురావడం చేస్తూ ఉంటాడు. మెయిన్ రోడ్లో అండి ఒక సందులో ఇస్త్రీ ఇస్త్రీ షాప్ అనేది పెట్టుకున్నాడు అనమాట. అతనే తీసుకురావడం ఆ ఒక్కడే చేస్తాడండి. అతని దగ్గర ఒక చిన్న పిల్లాడు మాత్రమే ఉన్నాడు సహాయం చేయడానికి. అతను ఎప్పుడు అనుకుంటూ ఉండేవాడు అనమాట, నిలబ ఇస్త్రీ చేసేవాళ్ళు ఎంత కష్టపడాలో తెలుసా అండి. అసలు ఆ బొగ్గుల ఇస్త్రీ పెట్టెతో ఆ బ అది చాలా బరువుగా ఉంటుంది. అది బరువుగా ఉండడం మాత్రమే కాకుండా అది చేసేటప్పుడు అండి నుంచోనే ఉండాలి, నుంచోనే చేస్తూ ఉండాలి. వాళ్ళకి అలవాటు అయిపోయినా కూడా అది ఎంత కష్టం అనేది రాత్రి పడుకునేటప్పుడే తెలుస్తుందండి. ఆ కాళ్ళు ఎంత నొప్పి వస్తాయి అనేది అతనికి అనుకుంటూ ఉన్నాడనమాట. ఏంటా ఇది, రోజుకి ఒక మన వందో రెండు వందలు మహా అయితే మూడు వందలు నాలుగు వందలు వస్తాయండి. అది వాళ్ళు ఇస్త్రీ చేయడానికి ఆ బొగ్గులు తీసుకురావడానికి వాళ్ళు కష్టపడిన దానికి సరిపోతుందనమాట. అందులో పెద్ద లాభం అంటూ ఏముండదు. అది కూడా అతను ఎన్ని సంవత్సరాల నుంచి, ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళ నాన్నగారు కూడా ఇదే ఇలాగే చేసేవారండి. అలాగే ఇతను కూడా చేస్తున్నాడు. కానీ ఈ ఇస్త్రీ షాప్ పెట్టుకున్న అతను చూడడానికి చాలా అందంగా ఉంటాడండి. చ మనిషి కూడా చాలా బాగుంటాడు. అంతేకాకుండా మంచి టాలెంట్ కూడా. ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, ఆ ఇస్త్రీ షాప్ దగ్గరికి ఒక డైరెక్టర్ వస్తాడండి. అతను డైరెక్టర్ అని అతనితో మనం ఇలా గనక మాట్లాడితే ఇతని దగ్గర కనుక మనం ఇస్త్రీ చేసి ఇట్లా ఉంటే కనుక అతనికి అవకాశాలు మంచిగా మాట్లాడతాడన్న విషయం అతనికి తెలియదు. కానీ సడన్గా వచ్చాడనమాట. వచ్చి మామూలుగా మాట్లాడుతున్నాడు. అతను డైరెక్టర్ అని కూడా చెప్పలేదు. మాట్లాడుతున్నాడు, అయ్యా నాకు ఇప్పుడు అర్జెంటుగా నేను ఒక బయటికి వెళ్ళాలి, షూటింగ్ ఉంది నాకు, బయటికి వెళ్ళాలి, నాకు ఇది చేసి నా షర్ట్ తొందరగా అయన్ చేసివని. మా వాళ్ళు అసిస్టెంట్స్ ఉన్నా కూడా అండి, ఆ డైరెక్టర్ వాళ్ళు ఆ రోజు రాలేదు కాబట్టి ఎమర్జెన్సీ అని చెప్పి అతను మా మన ఇంటి దగ్గర జరిగిన ఒక విషయం అండి ఇది. అలాగా అతను సడన్గా వచ్చాడండి. వచ్చి ఆ షాప్ దగ్గరికి, ఇది మా హస్బెండ్ పక్కన ఉన్నారనమాట. ఆయన చెప్తున్నారు నాకు ఈ విషయాన్ని, ఇలా జరిగింది అని. అదే మీకు ఈరోజు నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏమైంది అని అంటే, అలాగ వచ్చిన తర్వాత ఆ డైరెక్టరు ఒక రెండు మూడు షర్ట్లు తీసుకొచ్చాడండి అయన్ చేయమని. అతను చేసే పని ఆపేసి, అయ్యా మాకు చాలా అవసరం, మాకు తొందరగా చేసి ఇవ్వండి అని అంటే, సరే సార్ కూర్చోండి చేసిస్తాను ఒక పది నిమిషాల్లో అని చెప్పేసి అని అన్నాడు. వెంటనే చేసిచ్చాడండి. చేసిచ్చేటప్పుడు అతనికి ఒక మ్యూజిక్ సెన్స్ అనేది ఉందండి. ఎవరికి? iron shop అతనికి, ఐరన్ చేసే అతనికి, ఇస్త్రీ చేస్తున్నాడు కదా, అతను చేసేటప్పుడు ఒక మ్యూజిక్ పెట్టుకొని డాన్స్ డాన్స్ కూడా కాల్తో కొంచెం షేక్ చేస్తూ డాన్స్ వేస్తూ అతను ఐరన్ చేయడం అనేది ఆ డైరెక్టర్ చూశాడనమాట. చూసేసరికి అతనికి అనిపించిందనమాట, ఇతనికి డాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనుకుంటా. అది కూడా హమ్ చేస్తున్నాడు అనమాట. ఆ మ్యూజిక్ అనేది వింటూ ఉన్నాడు.
వింటూ ఉండడం కానీ, ఆ ఎనర్జెటిక్గా ఉండడం కానీ, ఆ స్పోర్టివ్గా మాట్లాడడం కానీ, ఇవన్నీ కూడా అతను ఆ డైరెక్టర్ అబ్జర్వ్ చేశాడు. చేసి అతన్ని అడిగాడు అనమాట, మీరు ఎన్ని ఎన్ని ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు, iron shop ఇలా పెట్టుకున్నారు అని అంటే, మా నాన్నగారు వాళ్ళది కూడా ఇదేనండి, మేము ఇలాగే చేస్తున్నాము అని. ఆ తర్వాత ఆ రోజు చూశాడు, వెళ్ళిపోయాడండి. అతను అర్జెంటుగా డైరెక్టర్ సరే దానికి ఆ ఇస్త్రీ చేసినందుకు డబ్బులు ఇచ్చేసాడు, వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏమైంది అని అంటే సడన్గా అతనికి ఒక ఆ డై ఒక ఫిల్మ్లో ఒక సైడ్ యాక్టర్గా చేయడానికి అతనికి ఒక ఒక మనిషి అవసరమైందనమాట. అప్పుడు ఈ ఇస్త్రీ షాప్ అతను గుర్తొచ్చి అతనికి ఫోన్ నెంబర్ తీసుకోలేదు, ఏం తీసుకోలేదండి. మళ్ళీ ఆ రోజు ఒక పెద్ద కారులో వచ్చి, ఒకసారి నాతో వస్తావా, నీతో మాట్లాడాలని. లేదండి నాకు చాలా పని ఉంది అంటే, ఏం చేయాల్సిన షర్ట్స్ అన్ని చాలా ఉన్నాయి, అవి వాళ్ళకి నేను టయానికి ఇచ్చేసేయాలంటే, లేదు లేదు ఒక పది నిమిషాలు మాత్రం నాతో రా అని. అతను ఎందుకు ఏంటని కూడా చెప్పలేదండి, తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళి ఇలాంటి ఒక మూవీని నేను తీస్తున్నాను, నాకు ఇందులో సైడ్ యాక్టర్గా నాకు సహాయ అంటే హీరోకి ఫ్రెండ్గా, పెద్ద హీరో అండి అతను, ఆ హీరోకి తను ఫ్రెండ్ లాగా యాక్ట్ చేయాలి అని. అతనికి సడన్గా అసలు ఆ iron shop అతనికి అస్సలు ఐడియా లేదండి ఇలాంటి ఒక అవకాశం వస్తుందని, అతనికి అందులో ఆఫర్ ఇస్తాడని. అతనికి ఏమాత్రము కూడా భయపడకుండా, అంటే అతనికి ఇష్టం అండి, అంటే మ్యూజిక్ అంటే ఇష్టం ఉంది, డ్యాన్స్ అంటే ఇష్టం అంతా కూడా. అతను అడగంగానే నిజంగా అసలు షాక్ అయిపోయాడు అనమాట. సరే సార్ నేను ఓకే అండి నేను చేస్తానండి అడగంగానే ఎమ్మటే అతని ఎక్స్ప్రెషన్ చూస్తే అతను చాలా షాక్ అయిపోయాడు అనమాట డైరెక్టర్ కూడా. సరే చేస్తాను సార్, కానీ నాకు షాప్ అది ఉందండి అంటే, లేదు లేదు ఇది ఒక్క సినిమా నువ్వు ట్రై చేసి చూడు, నీకు ఓకే అనిపిస్తే నువ్వు చేద్దుగా నేను సరే అని అన్నాడండి. ఆ రోజు వెంటనే ఇంకా అప్పుడు అక్కడికి వెళ్ళంగానే వెంటనే చెక్ అండి, ఒక ఫైవ్ ల్యాక్స్కి చెక్ రాసి ఇచ్చేసాడు అనమాట అతనికి. ఫైవ్ ల్యాక్సా ఫైవ్ ల్యాక్స్ అంటే అతని ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇంకా ఆ అమౌంట్ చెక్ అది చూసేసరికి, సార్ ఇది ఏంటండి నేను ఇంకా ఏం చూడలేదు ఏం చేయలేదు కదా. లేదు లేదు నాయన ఇది అడ్వాన్స్గా పెట్టుకో నువ్వు అని చెప్పి, అతని పేరు గోపి అండి. లేదు గోపి నువ్వు ఇట్లాగా అడ్వాన్స్గా పెట్టుకో, ఇది నేను మళ్ళీ కూడా నీకు సినిమా అంతా పూర్తయిన తర్వాత అమౌంట్ ఇస్తాను. అతను ఈ ఫైవ్ ల్యాక్స్ అనేది ఎక్కువ అని అనుకుంటున్నాను, అంతకంటే ఇంకా అమౌంట్ వస్తుంది అంటే అది అసలు ఆ సంతోషానికి హద్దులు లేవండి. అలాగా అదృష్టం అనేది ఎప్పుడు వస్తుందో, ఎలాంటి అది కష్టం అనుకొని అతను iron shop ని రన్ చేయడం మానేసి ఉంటే కనుక ఈ అవకాశం అతనికి వచ్చి ఉండేది కాదేమో, ఆ డైరెక్టర్తో మాట్లాడడం కానీ ఇవన్నీ కూడా మనకి వచ్చి ఉండేవి కాదు. అందువల్ల ఒక కష్టంలో కూడా మనకి సంతోషం అనేది ఉంటుందండి. అవకాశాలు ఎప్పుడు వెతుక్కుంటూ వస్తాయో మనకి తెలియదు. అందువల్ల ఎవ్వరూ కూడా అధైర్యపడకండి, ప్రతి నిమిషం కూడా మనకి చాలా ముఖ్యమైనది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.